ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన హెవీ జాకెట్ వర్క్ ఉంటాయి మనకు. సో నెక్స్ట్ వెరైటీ మొత్తం కాంబో షర్ట్ ఉంటాయి చూడండి, బాక్స్ ప్యాకింగ్ కాంబో షర్ట్ ఉంటాయి. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. సో ఇంకొక వెరైటీ తీసుకువచ్చిన చూడండి, ఇలా మొత్తం ఫ్యాన్సీ 1 గ్రామ్ పట్టు ఉంటాయి మనకు. మన వ్యూవర్స్ కోసం నెక్స్ట్ ఐటమ్ కూడా ఏమైనా ఇది స్పెషల్గా డిఫరెంట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్ ఉంటాయి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్ the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి చార్మినార్ మార్కెట్, మదీనా మార్కెట్ అని ప్రతి ఒక్కటి అంటున్నారు. ప్రతి ఒక్క షాప్ ఇక్కడ హోల్సేల్ షాప్సే ఉంటాయన్నమాట. సో అలాంటి ప్లేస్ నుండి బెస్ట్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. అమీనా టెక్స్టైల్స్ అని చెప్పేసి మనకు మదీనా దగ్గర ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే sarees అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఆల్ టైప్స్ ఆఫ్ sarees అండి. అండ్ స్పెషల్గా చూసుకున్నట్టయితే మన bbmart సబ్స్క్రైబర్స్ కోసం ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ గురించి కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మీకు డిజైనర్ sarees ఉంటుంది, పట్టు sarees ఉంటుంది, మీకు క్యాటలాగ్ sarees ఉంటుంది అండ్ ప్రింటెడ్ sarees ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క sarees మీకు బెస్ట్ ప్రైస్లోనే ఉండే sarees గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎలా విజిట్ చేయాలనుకుంటే మనం మదీనా ఉంటుంది. మదీనా నుండి స్ట్రైట్గా వస్తుంటే మనకు రైట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది. భారత్ పెట్రోల్ పంప్ క్వైట్ ఆపోజిట్లోనే ఒక సందు ఉంటుంది. సందు నుండి స్ట్రైట్గా వస్తే సెకండ్ అపార్ట్మెంట్లో మదీనా టెక్స్టైల్స్ అని చెప్పేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. So thank you for watching this video friends.
Hi friends, welcome to Ameena Textile. Ameena Textile అయితే ఇప్పుడు చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంది. అందరు ఇది మొత్తం మనది ఇది bbmart channel ఉంది కదా, ఆ వ్యూవర్స్ కోసం స్పెషల్గా జస్ట్ ఓన్లీ 5 డేస్ వరకు నేను ఒక ఆఫర్ తీసుకువచ్చిన. ఎందుకంటే ఇది bbmart channel పైన ఫస్ట్ టైం ఉంది నా వీడియో. దానికోసం స్పెషల్గా limited item, limited offer, only just 5 days వరకు ఆఫర్ పెట్టిన. ఇది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది నా షాప్ది అడ్రస్ చెప్పేస్తా. నా షాప్ది అడ్రస్ అయితే అండ్ ఇప్పుడు హైదరాబాద్ మదీనా, మదీనా నుంచి కొంచెం ముందుకి వస్తే మనకు ఒక రైట్ సైడ్లో షాదాబ్ హోటల్ కనిపిస్తాయి. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్లో ఒక భారత్ పెట్రోల్ పంప్ ఉందా, దాని ఆపోజిట్లోనే ఒక చిన్న సందు ఉంది. ఆ సందు లోపల ఎంటర్ అయితేనే రైట్ సైడ్ లో పెద్ద బిల్డింగ్ ఉందా, ఆ బిల్డింగ్ లో సెకండ్ సెల్లర్ కి వస్తేనే మనకు ఆమినా టెక్స్టైల్ కనిపిస్తాయి. అయితే ఆమినా టెక్స్టైల్ అయితే చాలా బిగ్గెస్ట్ షాప్. ఓన్లీ ఇది సబ్స్క్రైబర్ కోసం, ఇది స్పెషల్ గా bbmart channel the subscriber కోసం స్పెషల్ గా ఒకటి అయితే ఫస్ట్ థింగ్ ఒక ఐటమ్ కూడా ఇస్తున్నా, ఫ్యాన్సీ ఐటమ్ ఉందా. ఆ ఐటమ్ స్పెషల్ గా మనకు ఇది ఓన్లీ 5 డేస్ వరకు లిమిటెడ్ ఆఫర్ పెట్టిన దానికోసం. ఇంకొక మాట, ఇది bbmart the సబ్స్క్రైబర్స్ ఉన్నాయి కదా, ఆ సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా జస్ట్ 5 డేస్ వరకు 20,000 రూపీస్ the bill చేస్తే 5% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం మనం. అయితే 5% డిస్కౌంట్, ఇంకా no GST, no extra charges. అయితే ఒకవేళ అందరు కస్టమర్స్కి కొద్దిగా కన్ఫ్యూజన్ ఉన్నాయంటే పైన రెండు నంబర్ మెన్షన్ చేస్తున్నా, ఆ నంబర్ పైన మనం అయితే కాల్ చేసుకోవచ్చు. ఇంకా ఏమేమి ఐటమ్ నడుస్తున్నాయి ఆ ఐటమ్ది స్క్రీన్ షాట్ కూడా తీసి పంపవచ్చు మనం. అయితే లేదంటే మనం దూరం ఉంటా అన్న, నేను షాప్కి అయితే రాను, అందరికి చాలా ఎక్కువ కస్టమర్స్ అంటారు. అయితే ఆ కస్టమర్స్ కోసం స్పెషల్గా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటాయి మన దగ్గర. అయితే ఆమినా టెక్స్టైల్ ఇది ప్యూర్ హోల్సేల్ షాప్ ఉందా, దానికోసం మన దగ్గర అయితే సింగిల్ saree అస్సలకే దొరకవు. Only set to set, bundle to bundle. Viewers కోసం స్పెషల్గా ఓన్లీ 5 డేస్ వరకు ఆఫర్ ఉంది. దాన్ని బట్టి ఈ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. నేను ఐటమ్ది ఒక saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి మొత్తం saree. ఓవర్ fancy saree ఉంటే మనకు ఇలా మొత్తం ఓవర్ fancy saree ఉంటే చూడండి. మనం saree కూడా చూసుకోవచ్చు. ఇలా హెవీ saree ఉంటాయి, ఇంకా ప్యూర్ పట్టులో ఉంటాయి మనకు, విత్ బాంధనీ ఉంది దీంట్లో. అయితే దీని స్పెషాలిటీ ఏంటిది అంటే నేను చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మొత్తం saree చూడండి. మళ్ళీ ఇట్లా లాస్ట్లో జాకెట్ ఉంటే మనకు ఇలా saree మొత్తం చూసినా కదా. దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే ఇలా 8 పీసెస్ది బండల్ ఉంటే మనకు కంపల్సరీగా బండల్ టు బండల్ కొనాలి. కానీ బండల్లో 8 sarees 8 different different కలర్స్ది ఉంటాయి. ఇలా మనం కలర్స్ కూడా చూసుకోవచ్చు, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అలా 8 పీసెస్ది బండల్ ఉంటాయి కంపల్సరీగా. అయితే ఇప్పుడు ఇది bbmart channel ఉంది, దానికోసం ఈ సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ స్పెషల్ ఆఫర్ పెట్టిన 5 డేస్ వరకు ఈ item the cost just only 199 rupees, 199 రూపాయలు.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ మన?
8 పీసెస్ కంపల్సరీగా 8 పీసెస్ బండల్ టు బండల్. నా దగ్గర నాది ఓన్లీ హోల్సేల్ షాప్. అయితే సింగిల్ saree సింగిల్ సెట్ అస్సలకే అమ్మను మనం. అయితే ఇప్పుడు ఓన్లీ bbmart channel ఉందా, దాన్ని బట్టి ఓన్లీ సింగిల్ సెట్ కూడా కావాలంటే నేను పంపిస్తా. All over India delivery facility available ఉంటా. ఇంకా ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అయితే మనం దూరం ఉంటా, మనం షాప్కి రాను అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటాయి. అయితే వీడియో కాల్లో కూడా మనం పర్చేసింగ్ చేసుకోవచ్చు. అయితే సింగిల్ సెట్ కావాలంటే ఇంకొకసారి చెప్పేస్తున్నా, సింగిల్ సెట్ కానీ సింగిల్ saree కాదు, సింగిల్ సెట్ కావాలంటే సింగిల్ సెట్ కూడా పంపిస్తా.
All over India delivery.
All over India delivery ఉంటాయి, కానీ షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన హెవీ జాకెట్ వర్క్ ఉంటాయి మనకు. నేను only just one saree open చేస్తా చూడండి ఎలా ఉంటాయి saree.
నేను జస్ట్ వన్ saree ఓపెన్ చేస్తున్నా, చూసుకోవచ్చు మనం ఎలా ఉంటాయి. మొత్తం ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన ఉంటాయి. ఇంకా బట్ట ప్యూర్ జార్జెట్ ఉంటాయి, హెవీ జార్జెట్ పైన ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. ఇంకా మళ్ళీ కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి మనకు, ఫ్యాన్సీ టజల్స్. ఇలా మొత్తం శారీలో ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. నేను ఓన్లీ డబల్ ఫోల్డ్ చేసి చూపిస్తా, మీకు చీర మొత్తం సరిగా అర్థమవుతుంది ఎలా ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. ఇది కూడా మొత్తం గ్యారంటెడ్ ఉంటాయి మన దగ్గర. ఓన్లీ అది వాష్ చేసిన అది పోతున్నాయి అలా అలా అస్సలకే దొరకవు మన దగ్గర. అయితే ఇప్పుడు దీనిది జాకెట్ కూడా ఇలా ఫ్యాన్సీ 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. హెవీ హెవీ వర్క్లో జాకెట్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు దీంట్లో కలర్స్ అంటే 6 కలర్ది కాంబో మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా కలర్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి. ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ 6 కలర్ది కాంబో చార్ట్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు దీని కాస్ట్, ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ వెరైటీ మొత్తం కాంబో షర్ట్ ఉంటాయి చూడండి, బాక్స్ ప్యాకింగ్ కాంబో షర్ట్ ఉంటాయి. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. నేను ఓన్లీ వన్ saree చూపిస్తా చూడండి. ఇది క్యాట్లాగ్ అయితే చూసినా కదా, నేను ఒక saree చూపిస్తా చూడండి. ఇలా బాక్స్ ప్యాకింగ్ కాంబో ఐటమ్ ఉంటాయి. అయితే దీంట్లో వేరే డిజైన్స్ కూడా దొరుకుతాయి, కానీ నేను just only single single design single single set చూపిస్తున్నా. చూడవచ్చు మనం ఇలా మొత్తం ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ పైన మనకు కొంగు ఉంటాయి. దీని కొంగు కూడా చూసుకోవచ్చు. ఇంకా మళ్ళీ కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి మనకు. మళ్ళీ ఇది చూస్తున్నా కదా, మళ్ళీ దీని తర్వాత saree, అలా saree మనం చూసుకోవచ్చు. ప్యూర్ ఉంటాయి, ప్యూర్ అంటే ప్యూర్ రోమా పైన ఉంటాయి మనకు. ఇది ఇలా మొత్తం ఫుల్ డబల్ సైడ్ బార్డర్, మళ్ళీ ట్రిపుల్ కలర్లో saree ఉంటాయి మనకు. మళ్ళీ ఇట్లా లాస్ట్లో జాకెట్ ఉంటాయి మనకు. జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ ఉంది అది. అయితే దీంట్లో కూడా ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ కూడా చూపిస్తా చూడండి మీరు. ఇలా మొత్తం 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మనం ఎంత ఫ్యాన్సీ ఉందా కలర్ మ్యాచింగ్. ఇలా 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 251 రూపీస్, 251 రూపాయలు. సో ఇంకొక వెరైటీ తీసుకొచ్చిన చూడండి. ఇలా మొత్తం ఫ్యాన్సీ 1 గ్రామ్ పట్టు ఉంటే మనకు. ఆ saree కూడా చూసుకోవచ్చు మనం ఎలా ఉంటాయి, హైలైట్ saree ఉంటాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం saree fancy saree ఉంటాయి మనకు. ఇలా మొత్తం saree ఫ్యాన్సీ చీర ఉంటాయి. నేను saree ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే 1 గ్రామ్ గోల్డ్ ఉంది కదా, దానికోసం కొంచెం ఇగో ఇలా మొత్తం ఇది హెవీ రిచ్ కొంగు ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree చూసుకోవచ్చు మనం. ఇలా హైలైట్గా బార్డర్ ఉంటాయి, ఇంకా ప్యూర్ జరీలో ఉంటాయి, ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు ఉంటాయి దీంట్లో. ఇలా మొత్తం saree చూసుకోవచ్చు మనం ఎలా ఉంది saree మొత్తం ఏమైనా డిఫరెంట్ ఐటమ్. అయితే మళ్ళీ దీని తర్వాత ఇది జాకెట్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంటాయి. హెవీ జంబు బార్డర్ వస్తే మనకు 21 ఇంచెస్ the border ఉంటాయి దీంట్లో. అయితే దీంట్లో ఏంటిది అంటే ఓన్లీ చాలా చిన్న కాంబో షర్ట్ ఉంది. ఓన్లీ జస్ట్ 4 కలర్ది మ్యాచింగ్ తీసుకొచ్చిన చూడండి. ఇలా మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. జస్ట్ ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్. అయితే ఇప్పుడు ఓన్లీ ఇది 5 డేస్ వరకు స్పెషల్ ఆఫర్ పెట్టిన దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 369 రూపీస్ ఓన్లీ. మన వ్యూవర్స్ కోసం నెక్స్ట్ ఐటమ్ కూడా ఏమైనా ఇది స్పెషల్గా డిఫరెంట్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ప్యూర్ స్పేస్ సిల్క్ ఉంటాయి. అయితే మొత్తం మార్కెట్లో మన ఇది అందరు చూసుకోవచ్చు, స్పేస్ జార్జెట్ వస్తాయి, కానీ నా దగ్గర ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఉంది. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్లో ఉంటాయి చూడండి. దీంట్లో ఈ బట్ట ప్యూర్ స్పేస్ సిల్క్ ఉంటాయి. మళ్ళీ దీనికి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను saree చూపిస్తా చూడండి ఎలా ఉంటాయి. మొత్తం fancy saree ఉంటాయి మనకు. ఇలా మొత్తం ప్యూర్ డిజిటల్ పైన కొంగు ఉంటాయి విత్ కలంకారీ. కలంకారీ కూడా మనం చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ ఎలా మంచి కనిపిస్తుంది. మళ్ళీ దీని తర్వాత 2 side double side contrast border plus మొత్తం శారీలో కలంకారీ, మళ్ళీ బార్డర్లో కూడా కలంకారీ ఉంటాయి మనకు. ఇలా మొత్తం saree కూడా చూసుకోవచ్చు మనం, ఎంత ఫ్యాన్సీ హైలైట్ డిజైన్ ఉందా, ఇలా హైలైట్ ఐటమ్ ఉంటాయి. మళ్ళీ దీని జాకెట్ ఇలా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంటాయి. జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం, ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంది. మళ్ళీ ఏంటిది అంటే దీంట్లో ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్. కంపల్సరీగా మన దగ్గర ఆమినా టెక్స్టైల్లో రావాలంటే కంపల్సరీగా set to set, bundle to bundle ఉంటాయి మన దగ్గర ఐటమ్. ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 319 రూపీస్. ఈ స్పేస్ సిల్క్ ఐటమ్ మొత్తం మార్కెట్లో మనం చూసుకోవచ్చు, మొత్తం ఎక్కడైనా చూసుకోవచ్చు మనం. ఈ స్పేస్ సిల్క్ అంటే 600 పైన ఉంటాయి, కానీ ఆమినా టెక్స్టైల్లో ఇది జస్ట్ ఓన్లీ 5 డేస్ వరకు ఆఫర్ ఇచ్చిన దానికోసం దీని కాస్ట్ 319 రూపీస్ ఓన్లీ. సో ఇప్పుడు ఇంకొకటి నా షాప్ది హాట్ కేక్ ఐటమ్ చూపిస్తా చూడండి. హాట్ కేక్ అంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. నేను ఓన్లీ జస్ట్ వన్ saree ఓపెన్ చేస్తా చూడండి మీరు, ఎలా మొత్తం బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటాయి, ప్యూర్ ఫాయిల్ పైన ఉంటాయి ఇది చీర. నేను జస్ట్ ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి మీరు ఎలా ఉంటాయి మొత్తం saree. ఇలా మొత్తం saree చూపిస్తా చూడండి. ఇలా ఫ్యాన్సీ కొంగుకి టజల్, మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా ఫాయిల్ ప్రింట్లో ఉంటాయి మనకు. అయితే జస్ట్ saree వచ్చింది దానికోసం ఇలా కనిపిస్తుంది మీకు. అది కూడా మొత్తం ఫాయిల్, మొత్తం ఇలా గ్యారంటెడ్ ఫాయిల్ ఉంటాయి మన దగ్గర. అయితే నేను డబల్ సైడ్ ఇలా చేసి చూపిస్తే మీకు అర్థమైపోతుంది ఫాయిల్ ప్రింట్ కూడా ఎలా ఉంటాయి. మళ్ళీ దీంట్లో హైలైట్గా ఏంటిది అంటే దీని జాకెట్ చాలా హైలైట్గా ఉంటాయి మనకు. అయితే హాట్ కేక్ ఐటమ్ ఉందా ఇది నా షాప్ది. ఇలా ఉంటే చూడండి జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు, హైలైట్ జాకెట్ ఉంటాయి. మళ్ళీ దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే 8 పీసెస్ కంపల్సరీగా కొనాలి, కానీ 8 పీసెస్ ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. 8 sarees 8 పీస్ కంపల్సరీగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకు.
ఇలా మొత్తం చూసుకోవచ్చు మనం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. అయితే ఇది అయితే జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం నేను వీడియోలో వేయాలి, నా వీడియో the length మొత్తం అయితే చూపించాను, ఎందుకంటే వీడియో the length మొత్తం చాలా పెద్దగా అయిపోతుంది. దానికోసం 120 చీరలది బేలు ఉంటాయి. 120 చీరల్లో 120 చీరలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అన్ని 500 పైది ఐటమ్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఇది ఆఫర్ నడుస్తునే దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి just only 329 rupees only. So next variety తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ సిల్వర్ పట్టు ఉంటే మనకు, అది కూడా మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్లో ఇలా మొత్తం saree చూసుకోవచ్చు మనం. ఎలా ఉంటాయి ప్యూర్ డిఫరెంట్గా ఐటమ్ ఉంటాయి మనకు, హెవీ హైలైట్ ఐటమ్ ఉంటాయి. హైలైట్ అంటే హైలైట్ ఐటమ్ అయితే నా షాప్ది ఫేవరెట్ ఐటమ్ ఉందా ఇది. ఇలా మొత్తం మనకు మనం saree ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇలా మొత్తం హెవీ కొంగు ఉంటాయి, రిచ్ కొంగు, అది కూడా కాంట్రాస్ట్లో. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree చూసుకోవచ్చు మనం. 19 ఇంచెస్ the border పైన మీకు మనకు సిల్వర్ మొత్తం సిల్వర్ పట్టు, అది కూడా 19 ఇంచెస్ కాంబో బార్డర్ ఉంటే మనకు కాంట్రాస్ట్లో. ఇలా మొత్తం saree చూసుకోవచ్చు మనం ఎలా ఉంటాయి మొత్తం ఫ్యాన్సీ చీర. అయితే మళ్ళీ ఇది జాకెట్ కూడా మనకు ఇలా కాంట్రాస్ట్లో ఉంటాయి. జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు కాంట్రాస్ట్లో ఉంటాయి. మొత్తం saree ఎలా ఉంటాయి. దీంట్లో ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్ ఉన్నాయి. మ్యాచింగ్ అయితే ఎలా కలర్ మ్యాచింగ్ ఉంటాయి మీకు, మనకు ice cream colour chart the matching ఉంటాయి మనకు. ఇలా ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉంటాయి మీకు ఓన్లీ 4 కలర్ the set. అయితే ఈ item the cost just only 439 rupees only. So ఇంకొకసారి మళ్ళీ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ తీసుకువచ్చిన చూసుకోవచ్చు మనం ఎలా ఉంటాయి మొత్తం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యాట్లాగ్ చూపిస్తా చూడండి. ఎలా మొత్తం హాట్ కేక్ ఐటమ్ ఉంటాయి మన షాప్ది. హాట్ కేక్ ఐటమ్ ఉందా, ఏమైనా డిఫరెంట్ ఐటమ్ ఉంది మొత్తం. మనం ఐటమ్ చూస్తేనే అట్లా కస్టమర్స్ పరేషాన్ అయిపోవాలి. ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే అందరు చెప్పాలి ఓన్లీ ఆమినా టెక్స్టైల్. అందరి పేరు పైన ఒకటే పేరు, ఒకటే నోరుకి ఒకటే పేరు రావాలి, ఆమినా టెక్స్టైల్, ఆమినా టెక్స్టైల్. అయితే ఆమినా టెక్స్టైల్లో మనం అలా ఆఫర్స్ ఇస్తా, అలా ఐటమ్స్ ఇస్తా మనం. అయితే ప్యూర్, ఇంకా ప్యూర్ జెన్యున్ షాప్ ఉంటే ఇలా ఐటమ్ కూడా మనం చూసుకోవచ్చు ఎలా ఉంటాయి ఐటమ్. అయితే జస్ట్ నేను ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటాయి ఇది ఐటమ్. స్పెషల్ ఐటమ్ ఉందా చూడండి. ఈ స్పెషల్ ఐటమ్ ఈ స్పెషల్ రేంజ్లో ఐటమ్ది కాస్ట్ కూడా స్పెషల్గా ఉంది దీనిది. నేను జస్ట్ ఓన్లీ saree చూపిస్తా చూడండి. ఇలా ప్యూర్ స్పేస్ జార్జెట్ పైన ఉంటాయి మనకు విత్ లైనింగ్ పైన. ఇంకా ప్లస్ దీంట్లో అయితే సిరోస్కి స్టోన్ కూడా ఉంటాయి మనకు. మళ్ళీ కొంగుకి టజల్స్ ఉంటాయి. మళ్ళీ మొత్తం saree ఎలా ఉంటాయి మనకు. నేను ఓన్లీ జస్ట్ ఇట్లా డబల్ చేసి చూపిస్తా చూడండి. ఈ ప్యూర్ స్పేస్ జార్జెట్ ఉంటాయి ఇది విత్ లైనింగ్ పైన.
అయితే దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే ఇలా జాకెట్ చూసుకోవచ్చు, ప్యూర్ కట్ వర్క్ పైన జాకెట్ ఉంటే మనకు, అది కూడా బట్ట ప్యూర్ స్పేస్ జార్జెట్ పైన ఉంటే మనకు. మళ్ళీ జాకెట్కి హైలైట్ వర్క్ ఉంటే మనకు, ఫ్యాన్సీ ఓవర్ ఫ్యాన్సీ వర్క్. అయితే ఇప్పుడు ఈ ఐటెంలో 6 కలర్ది కాంబో మ్యాచింగ్ వస్తాయి. ఇట్లా మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, హైలైట్ ఐటమ్ ఉందా దానికోసం. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి ఆమినా టెక్స్టైల్లో జస్ట్ ఓన్లీ 369 రూపీస్ ఓన్లీ, 369 రూపాయలు జస్ట్. సో మళ్ళా మళ్ళా ఇంకొకసారి చెప్పేస్తా నేను, ఏ కస్టమర్కి అయినా వెంటనే తొందరగా తొందరగా కావాలంటే ఓన్లీ జస్ట్ లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ 5 డేస్ వరకు స్పెషల్ ఆఫర్ పెట్టిన దానికోసం. ఇది పైన 2 నంబర్స్ మెన్షన్ చేసిన ఆ నంబర్ పైన స్క్రీన్ షాట్లో తీసి పంపండి, వెంటనే కొనండి. మళ్ళీ తర్వాత నాకు చెప్పొద్దు అన్న నాకు ఈ ఐటమ్ దొరకలేదా అన్న, ఈ ఐటెంలో కొన్ని అట్లా కావాలి ఎట్లా కావాలి అలా చెప్పొద్దు, ఎందుకంటే limited stock only just 5 days వరకు ఆఫర్. అది కూడా 5% డిస్కౌంట్ పైన ఇస్తున్నా అన్ని ఐటమ్స్లో. మినిమం 20,000 రూపీస్ది బిల్ చేస్తే, ఇంకొకసారి చెప్పేస్తున్నా నేను, 20,000 రూపీస్ది బిల్ చేస్తే మళ్ళీ 5% డిస్కౌంట్ ఇస్తున్నా. 5% డిస్కౌంట్ ఏ దానికి అంటారు అందరికీ తెలుసు. 5% డిస్కౌంట్ ఓన్లీ ఆమినా టెక్స్టైల్లో 20,000 రూపీస్ది బిల్ చేయండి, 5% డిస్కౌంట్ తీసుకోండి. సో మళ్ళీ ఇంకొకసారి ఏమైనా డిఫరెంట్ పట్టులో ఐటమ్ తీసుకొచ్చినా చూడండి, ప్యూర్ కంచి పట్టు ఉంటుంది. ఇలా మొత్తం ఫ్యాన్సీ హెవీ saree ఉంటాయి మనకు. నేను జస్ట్ వన్ saree ఓపెన్ చేస్తా చూడండి. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ కాంబోలో ఉంటాయి మన దగ్గర, కానీ నేను జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం ఒక చీర ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మనకు saree మొత్తం ఇలా fancy saree వస్తాయి. మళ్ళీ దీని తర్వాత ఇది మొత్తం మనకు ఇది కొంగు ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత జాకెట్ కూడా మనకు ఫ్యాన్సీ హెవీ 21 ఇంచెస్ బార్డర్ పైన saree ఉంటాయి మనకు. ఇలా మొత్తం హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటెంలో కలర్స్ చూపిస్తా చూడండి. స్పెషల్గా ప్యూర్ కంచి పట్టుది 8 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మనకు. 8 కలర్ 8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి మనకు. డిజైన్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉందా, ఎంత ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్, ఇలా మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి ప్యూర్ కంచి పట్టులో. అయితే ఇప్పుడు కంచి పట్టు అందరికీ తెలుసు ఏం కాస్ట్లో వస్తాయి మార్కెట్లో, కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఈ item the cost just only 599 rupees. Kanchi పట్టు 599 రూపీస్కి తీసుకోపోండి. మళ్ళీ 20,000 రూపీస్ది బిల్ చేస్తే దాంట్లో కూడా మళ్ళీ మీకు 5% డిస్కౌంట్ దొరికిపోతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనం తీసుకొచ్చిన ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ప్యూర్ జార్జెట్ పైన ఫాయిల్ ప్రింట్ ఉంటాయి. మళ్ళీ హైలైట్ థ్రెడింగ్ జాకెట్ది వర్క్ ఉంటే మనకు. అయితే నేను first of all only one saree open చేస్తా చూడండి మీరు ఎలా ఉంటాయి మొత్తం saree. ఇలా మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా కొంగుకి హెవీ టజల్స్ ఉంటాయి మనకు. మళ్ళీ గ్యాప్ బార్డర్ ఉంటాయి. గ్యాప్ బార్డర్లో కూడా కలంకారీ మనం చూసుకోవచ్చు ఎలా ఉంటాయి.
మొత్తం ఫ్యాన్సీ కలంకారీ ఉంటాయి మనకు. ఇలా మొత్తం గ్యాప్ బార్డర్ పైన కలంకారీ ఉంటాయి. ఇంకా ప్యూర్ ఫాయిల్ ప్రింట్ పైన ఉంటాయి. దీంట్లో హైలైట్ ఏంటిది అంటే హైలైట్గా ప్యూర్ జార్జెట్ పైన జాకెట్ వస్తే మనకు, అది కూడా pure zari plus highlight threading వర్క్లో. ఇలా మొత్తం ఇది జాకెట్ చూసుకోవచ్చు మనం. హైలైట్ థ్రెడ్ ప్లస్ జరీ ఉంటాయి మనకు. అయితే ఇప్పుడు దీంట్లో 6 కలర్ 5 కలర్ది మ్యాచింగ్ వచ్చినాయి, ఎక్కువ రాలే, ఓన్లీ జస్ట్ 5 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మనం కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ the cost Amina టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్న దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ డిజిటల్ సాఫ్టీ. అది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. మన కస్టమర్స్కి చూపిస్తా చూడండి ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, హెవీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం హెవీ రిచ్ కొంగు ఉంటాయి మనకు. ఇలా కొంగు చూసుకోవచ్చు మనం, హెవీ రిచ్ కొంగు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా డిజిటల్ ప్రింట్లో ఉంటాయి మనకు. ఇలా ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ కూడా 1 మీటర్ ప్లస్ ఉంటాయి. అది కూడా కాంట్రాస్ట్ డిజిటల్లో ఉంటాయి మనకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ saree ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 8 కలర్ది మ్యాచింగ్ కంపల్సరీగా ఉంటాయి. 8 కలర్ మ్యాచింగ్ కంపల్సరీ. అది కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు. ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మనకు. ఇలా మొత్తం మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి. మనం డిజైన్స్ చూసుకోవచ్చు. ఒక డిజైన్ చూస్తే ఒక డిజైన్ మర్చిపోవాలి, అలా డిజైన్లో ఉంటే మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. అయితే దీంట్లో ఎన్ని బేల్ బేల్ కావాలి, బేల్ బేల్ కూడా ఇస్తాను నేను కావాలంటే కస్టమర్స్కి. కానీ ఇప్పుడు ఇది ఆఫర్ నడుస్తున్నాయి ఆమినా టెక్స్టైల్లో, దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్టే చెప్పేస్తా అందరు కస్టమర్స్కి, డిజిటల్ సాఫ్ట్వేర్ అంటే 600 ప్లస్ ఐటమ్. కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్నాయి. ఇది కూడా ఓన్లీ bbmart channel కోసం 5 డేస్ వరకు స్పెషల్గా ఆఫర్ ఇచ్చిన, అది కూడా 20% డిస్కౌంట్, 20,000 రూపీస్ది బిల్ చేస్తే 5% డిస్కౌంట్ ఇస్తున్నా దానికోసం. ఇంకా మళ్ళీ ఇంకొకటి ఏంటిది అంటే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ. సో నెక్స్ట్ variety కూడా చూసుకోవచ్చు మనం. ఎంత ప్యూర్ జార్జెట్ పైన మనకు ఫుల్ హెవీ జరీ వర్క్ saree ఉంటాయి మనకు. ఫుల్ శారీలో జరీ ఉంటాయి. మళ్ళీ జాకెట్కి కూడా హెవీ వర్క్ ఉంటాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక saree ఓపెన్ చేస్తా చూడండి. ఎలా మొత్తం హెవీ ప్యూర్ జరీ పైన saree ఉంటాయి మనకు. ఇలా మొత్తం కొంగుకి టజల్. మళ్ళీ దీని తర్వాత మొత్తం శారీలో చూసుకోవచ్చు మనం. ఇలా ప్యూర్ జరీ ఉంటాయి మనకు. ఇది మొత్తం చూసుకోవచ్చు మనం, ప్యూర్ జరీ ఉంది. ఇది మొత్తం జరీ లైనింగ్ మొత్తం శారీలో ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత హెవీ కట్ వర్క్ది జాకెట్ ఉంటాయి మనకు. జాకెట్ కూడా చూసుకోవచ్చు మనం, ఫ్యాన్సీ జాకెట్ ఉంటాయి, హెవీ జాకెట్, అది కూడా హెవీ వర్క్ పైన ఉంటాయి మనకు. ఇట్లా 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి, హెవీ జాకెట్ ఉంటాయి. దీంట్లో ఏంటిది అంటే 6 కలర్ది మ్యాచింగ్ వచ్చినాయి చూడండి. 6 కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా మనకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. 6 కలర్ది మ్యాచింగ్ కాంబో షర్ట్ ఉంటాయి మన దగ్గర. అయితే ఆమినా టెక్స్టైల్ ఇది హోల్సేల్ షాప్ ఉందా, దాన్ని బట్టి set to set, bundle to bundle కంపల్సరీగా. అయితే ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు ఓన్లీ. సో మనం నెక్స్ట్ ఐటమ్ కూడా ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ కలంకారీ, అది కూడా గ్యాప్ బార్డర్లో ఉంటాయి మనకు. ఇంకా మొత్తం saree ఫ్లోరల్ ప్రింట్లో ఉంటాయి. నేను జస్ట్ బాక్స్ ప్యాకింగ్ కాంబోది saree ఉంటాయి. నేను జస్ట్ ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తున్నా చూడండి, saree ఎలా ఉంటాయి. అది కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో ఉంటాయి మనకు. అయితే దీని కొంగు చూడండి మీరు, ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ పైన కొంగు ఉంటే మనకు, అది కూడా ప్యూర్ కలంకారీ పైన. కలంకారీ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ కింద ఇది మొత్తం saree చూసుకోవచ్చు మనం. ఇలా మొత్తం శారీలో హెవీ వివింగ్ జరీ ఇది లైనింగ్ వస్తాయి. దీని తర్వాత మనం కిందికి చూస్తే కింది బార్డర్ చూసుకోవచ్చు మనం. కలంకారీ ఉంది, మళ్ళీ గ్యాప్ బార్డర్లో లోపల ఉంటే కలంకారీ కూడా, మళ్ళీ పైన కూడా బార్డర్ ఉంటే మనకు. ఇలా fancy saree ఉంటే మనకు ఫ్లోరల్ ప్రింట్ పైన. మళ్ళీ దీని తర్వాత ఏంటిది అంటే జాకెట్ కూడా ప్యూర్ డిజిటల్ పైన ఉంటాయి. ఇలా డిజిటల్, మళ్ళీ జాకెట్కి అది కూడా గ్యాప్ బార్డర్ వస్తే మీకు హ్యాండ్స్కి తీసుకోవచ్చు మనం, లేకున్నా బ్యాక్ కూడా తీసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు మనం. అయితే ఇప్పుడు ఈ ఐటెంలో వచ్చేది 6 కలర్స్, 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉందా. మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా 6 కలర్ది హైలైట్ కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మనం. ఇలా హైలైట్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. సో ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 489 రూపీస్. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ప్యూర్ రిచ్ పళ్ళు పటోలా ఫ్యాన్సీ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి, హెవీ ఐటమ్ ఉంటాయి మనకు. నేను జస్ట్ ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి మొత్తం saree. నేను జస్ట్ ఓన్లీ saree చూపిస్తున్నా. ఇలా మొత్తం హెవీ రిచ్ కొంగు ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree కూడా చూసుకోవచ్చు. ప్యూర్ హెవీ వివింగ్లో హైలైట్ షైనీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. ఇలా శారీలో కూడా మొత్తం హైలైట్ షైనీ ఉంటాయి మనకు ఫ్యాన్సీ. అయితే మళ్ళీ దీని తర్వాత దీంట్లో జాకెట్ ఇలా ఆపోజిట్ కాంట్రాస్ట్లో ఉంటాయి మనకు. ఇలా జాకెట్ కాంట్రాస్ట్ది ఉంది. మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే 8 కలర్ది కలర్ మ్యాచింగ్ వస్తాయి. మ్యాచింగ్ కూడా చూపేస్తా చూసుకోవచ్చు మనం. ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంది చూడండి. ఇలా కలర్ మ్యాచింగ్ ఇట్లా కస్టమర్ చూస్తేనే అదిరిపోవాలి. అలా కలర్ మ్యాచింగ్ ఉంటాయి దీనికి, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉందా మనకు. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో జస్ట్ 5 డేస్ వరకు ఆఫర్ ఉందా, దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 409 రూపీస్, 409 రూపాయలు ఓన్లీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మన వ్యూవర్స్ కోసం తీసుకువచ్చిన చూడండి, ప్యూర్ ఇంపోర్టెడ్ ఫ్యాన్సీ బట్ట పైన ఉంటాయి మనకు. అది కూడా హెవీ జాకెట్ ప్లస్ బెల్ట్ ఉంటాయి. నేను జస్ట్ ఓన్లీ వన్ saree ఓపెన్ చేస్తా చూడండి మీరు. హెవీ అంటే ప్యూర్ దుబాయ్ అంటే ప్యూర్ దుబాయ్ సాటిన్ ఉంటాయి మనకు. హెవీ బట్ట ఉంటాయి ఇది.
ఇట్లా నేను ఓన్లీ జస్ట్ saree చూపిస్తా చూడండి, ఎంత షైనీ ఉంటాయి, ఎంత హెవీ బట్ట ఉంటాయి మనకు. ప్యూర్ ఇలా కొంగు ఉంటాయి, ఇది కొంగుకి టజల్స్. మళ్ళీ దీని తర్వాత ప్యూర్ ఇది దుబాయ్ సాటిన్ పైన ఉంటాయి మనకు, హెవీ ఇంపోర్టెడ్ క్లాత్ ఉంటాయి మనకు చీరది. అయితే మళ్ళీ దీని తర్వాత ఏంటిది అంటే దీంట్లో స్పెషల్ అంటే మొత్తం 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. అది కూడా ఫుల్ హెవీ జాకెట్ ఉంటాయి. జాకెట్ కూడా మనం చూసుకోవచ్చు ఎంత హెవీ జాకెట్ ఉందా. అది కూడా హైలైట్ కాపర్ జరీ పైన, మళ్ళీ లోపల మనకు హైలైట్గా థ్రెడింగ్ ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత స్పెషల్ హెవీ జంబో బెల్ట్ ఉంటాయి మనకు, ఇలా హెవీ జంబో బెల్ట్. అయితే ఇప్పుడు దీంట్లో కూడా ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంటాయి మనకు. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ మనం చూసుకోవచ్చు, 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి, ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం, ఎంత హైలైట్గా ఉంది కలర్ మ్యాచింగ్. జస్ట్ నేను మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి, ఇలా హైలైట్గా కలర్ మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో. ఇలా మొత్తం మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం. ఇట్లా highlight colour, fancy colour, ice cream colour chart ఉంటాయి. అయితే ఇంపోర్టెడ్ క్లాత్ పైన ఉంటాయి, ప్యూర్ ఇంపోర్టెడ్ సాటిన్ క్లాత్ పైన మనకు saree వస్తాయి. 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. ఎన్ని సెట్లు కావాలి అన్ని సెట్లు ఇస్తా, బేల్ బేల్ కావాలంటే కూడా ఇస్తా. ఆమినా టెక్స్టైల్ అయితే చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది, ఓన్లీ హోల్సేల్ మన దగ్గర. సింగిల్ saree కోసం ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, అస్సలకే కాల్ చేయవద్దు నాదు. అయితే ఎందుకంటే నాది ప్యూర్ హోల్సేల్, ఇది కాస్ట్ కూడా ఓన్లీ హోల్సేల్ కాస్టే. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 549 రూపీస్ ఓన్లీ. సో నెక్స్ట్ variety కూడా చూసుకోవచ్చు మనం. ప్యూర్ జరీ పట్టు ఉంటే మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ కాంబోలో వస్తే మనకు 8 కలర్ది మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో మ్యాచింగ్ అయితే నేను తర్వాత చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను first only just one saree open చేస్తా చూడండి, ఎలా హైలైట్ చీర ఉంటే మనకు fancy saree ఉంటాయి. ఎందుకంటే ఇది ప్యూర్ పట్టు ఉంది, దానికోసం మొత్తం saree అయితే ఓపెన్ చేయడానికి రాదు, దానికోసం నేను కొద్దిగా ఓపెన్ చేస్తున్నా. ఇలా మనకు మొత్తం ఫ్యాన్సీ కొంగు ఉంటాయి ఆపోజిట్ కాంబినేషన్లో. మళ్ళీ హైలైట్గా 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం saree ఇలా fancy saree ఉంటాయి మనకు. saree కూడా చూసుకోవచ్చు, కాంబినేషన్లో ఉంటాయి. అయితే దీంట్లో ఏంటిది అంటే 8 పీసెస్ది కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు. 8 పీసెస్ కూడా చూసుకోవచ్చు. ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్ బార్డర్లో ఉంటే మనకు 8 పీసెస్ కూడా ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇలా మొత్తం చూసుకోవచ్చు, ఇలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది. అయితే పట్టులో 8 కలర్ది మ్యాచింగ్ ఇస్తున్నా నేను. ఎవరి దగ్గరైనా పోతే మీరు ఓన్లీ 2 కలర్స్ ఉంది, 3 కలర్స్ ఉంది, 4 కలర్స్ ఉన్నాయి అలా అంటారు. కానీ ఆమినా టెక్స్టైల్లో మొత్తం 8 కలర్ది కలర్ మ్యాచింగ్ ఇస్తున్నా నేను. అయితే ఇప్పుడు దీని కాస్ట్, ఈ ఐటమ్ది కాస్ట్ జస్ట్ ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు ఓన్లీ. సో ఇప్పుడు ఈ ఐటమ్ చూసుకోవచ్చు మనం, ఏముందా ఇది ఇప్పుడు స్పెషల్ మ్యారేజ్ సీజన్ ఉందా, దానికోసం ప్యూర్ ధర్మవరం పట్టు. అయితే ఓన్లీ బాక్స్ చూడండి, బాక్స్ ఎలా ఉంది, ఎంత ఫ్యాన్సీ.
మిర్రర్ది బాక్స్ వస్తే మనకు ప్యూర్ ధర్మవరం పట్టు. అయితే నేను జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం నేను జస్ట్ కొద్దిగా saree ఓపెన్ చేస్తా చూడండి. అయితే నేను saree చూపిస్తున్నా, చూసుకోవచ్చు మనం. ప్యూర్ ధర్మవరం పట్టు, ప్యూర్ అంటే ప్యూర్. ఇలా మొత్తం మనం saree చూసుకోవచ్చు ఎలా ఉంటాయి. ఇలా హైలైట్ saree ఉంటాయి మనకు. మళ్ళీ దీని తర్వాత ఇట్లా మొత్తం మనకు ఇది కొంగు ఎలా ఉంటాయి ఫ్యాన్సీ. మళ్ళీ ప్యూర్ ధర్మవరం పట్టు ఇలా విత్ మీనాలో ఉంటాయి మనకు. అయితే దీని బార్డర్ కూడా చూసుకోవచ్చు మనం, బార్డర్ కూడా ఎలా ఉంది, ఇంకా saree ఎలా ఉంది, మొత్తం saree కూడా చూసుకోవచ్చు మనం. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మన దగ్గర. అయితే ఇది మొత్తం saree ఎలా వస్తాయి మనకు. అయితే ఇప్పుడు దీంట్లో ఏంటిది అయితే ఇప్పుడు కంపల్సరీగా సెట్లో అయితే చాలా కలర్స్ ఉంటాయి, కానీ సెట్లో కంపల్సరీగా 4 sarees అయితే కంపల్సరీగా కొనాలి. ఇలా మొత్తం కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మనకు. కలర్స్ చూపిస్తున్నా, జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం 4-5 sarees ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా మొత్తం కలర్స్ ఎలా ఉంటాయి మనకు. అయితే జస్ట్ ఓన్లీ శాంపుల్ కోసం చూపిస్తున్నా మీరు మీ ఇది అందరి కస్టమర్స్కి దానికోసం ఎలా ఉంది మనం చూసుకోవచ్చు. ఎంత హైలైట్గా ఐటమ్ ఉంది ఇది. ప్యూర్ ధర్మవరం పట్టు అంటే అందరికీ తెలుసు ఏ కాస్ట్లో దొరుకుతాయి, ఎలా ఎలా ఐటమ్ ఉంటాయి, మొత్తం మార్కెట్ ఎలా అమ్ముతారు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఇది ప్యూర్ ధర్మవరం saree. అయితే దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1249 రూపీస్, 1249 రూపాయలు ఓన్లీ. అయితే మళ్ళీ ఏంటిది అంటే ఇది ఈ కాస్ట్ వస్తున్నా మళ్ళీ 20,000 రూపీస్ పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ కూడా ఉంది మనకు. ఓన్లీ స్పెషల్ bbmart ఛానల్ది సబ్స్క్రైబర్స్ కోసం ఇది ఓన్లీ జస్ట్ 5 డేస్ వరకు లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ టైం వరకు ఓన్లీ 5 డేస్ వరకు ఆఫర్ ఉందా ఇది. మన వ్యూవర్స్ కోసం స్పెషల్గా ఇది ఈ ఐటమ్స్ చూస్తున్నా కదా, ఈ ఐటమ్స్ అయితే 2% కూడా చూపించలే sarees. ఇంకా మన దగ్గర daily use sarees, fancy sarees, pure పట్టు sarees ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా కాటన్ వెరైటీ కూడా ఉంటాయి మన దగ్గర. అయితే ఇప్పుడు ఇది 2% కూడా వెరైటీ చూడాలి. ఈ ఐటమ్ చూస్తున్నా కానీ ఇప్పుడు స్పెషల్గా ఆమినా టెక్స్టైల్లో మగ్గం వర్క్ జాకెట్లో ఇలా మగ్గం వర్క్ జాకెట్ 6 6 పీసెస్ the set వస్తే మనకు ఓన్లీ 6 కలర్ the matching ఉంటాయి కంపల్సరీగా. అయితే మగ్గం వర్క్ the cost వచ్చేసి జస్ట్ ఓన్లీ 199 రూపీస్. ప్యూర్ హెవీ మగ్గం వర్క్ 199 రూపీస్కి.